డిస్ట్రిక్ట్లో మనం సిఆర్పిఎఫ్లో, మనం సిఏపిఎఫ్లో సిఐఎస్ఎఫ్ ఫోర్స్ వచ్చింది ఒక కంపెనీ. దీనికి మనం రెగ్యులర్గా ఏరియా డామినేషన్ కోసం ఫ్లాగ్ మార్చ్ మనం రెగ్యులర్గా చేస్తున్నాము. సాయంత్రం వెహికల్ చెకింగ్ కూడా అప్పుడప్పుడు చేస్తున్నాము. వీళ్ళకి కొన్ని రోజుల్లో వీళ్ళకి ఎస్ఎస్టీస్లో కూడా డిప్యూట్ చేస్తాము. ఇంకా మనకి రెండు కంపెనీస్ వస్తుంది. మన ఏమంటే మన జిల్లాలో elections free, fair, neutral and పీస్ఫుల్గా జరగాలి. దానికి లోకల్ పోలీస్, బయట నుండి వచ్చిన ఫోర్స్ మనం కలిపి వీళ్ళకి వాడుకొని పోల్ ఆఫ్టర్ పోల్ వరకు మనం చూస్తాము that assembly elections ఎంత పీస్ఫుల్గా జరిగినాయి, ఇది కూడా అంత పీస్ఫుల్గా జరుగుతుంది. మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాము మన సైడ్ నుండి. ఇది కాకుండా రెగ్యులర్గా కోసం మన regular local police excise cases, local check పోస్ట్లో వాళ్ళ ఇది ఏమైనా అన్ ఇల్లీగల్గా క్యాష్ జనాలు తీసుకోపోతున్నారు, అదే సీజర్ ఉండొచ్చు, బైండ్ ఓవర్ ఉండొచ్చు, హిస్టరీ షీటర్స్ రౌడీస్కి బైండ్ ఓవర్ ఉండొచ్చు, అది రెగ్యులర్గా చేస్తున్నాం. జనాలతో కూడా అదే మనవి, ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ డబ్బులు మీరు క్యాష్లో తీసుకో వెళ్ళకండి. ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మీరు డెఫినెట్లీ దానికి ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి. లేకపోతే అదే సీజ్ చేసిన తర్వాత డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి ఇస్తాము. అది కూడా టూ త్రీ డేస్లో వాళ్ళ ఫైనల్ చేసి ప్రూఫ్ ఉంటే మీకు రిటర్న్ ఇస్తారు, లేకపోతే అదే సీజ్ అవుతుంది, కేసు నమోదు అవుతుంది. Thank you.